Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎప్పుడు చేసిన పర్ఫెక్ట్గా యమ్మీగా ఉండే ఆలు బఠానీ కుర్మా చేశాను. ఇందులో ఎలాంటి గ్రేవీ కోసం పల్లీలు కానీ, నువ్వులు కానీ, జీడిపప్పు కానీ, పుచ్చగింజలు కానీ ఇలాంటివి యూజ్ చేయకుండా మంచి కమ్మటి ఆలు కుర్మా ఎలా చేయాలో చూపించాను. ఇది రైస్లోకి, బిర్యానీలోకి, బగారా రైస్లోకి ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చాలా యమ్మీగా కూడా ఉంటుంది. దీనికోసం ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అలాగే బఠానీలు ఒలిచి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉన్న పొటాటో తొక్క తీసి కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకోండి, కలర్ చేంజ్ అవ్వకుండా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కినాక ఓన్లీ జీలకర్ర వేసుకోండి, ఆవాలు అవసరం లేదు. జీలకర్ర వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూన్ వరకు పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు నేను కసూరి మేతి వేసాను. మంచి ఫ్లేవర్ వస్తుంది, అస్సలు మిస్ అవ్వకండి. పోపులోనే వేయాలండి. ఇప్పుడు మనం ముందుగా సన్నగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఇలా కొంచెం కలుపుకోండి. ఇప్పుడు వెంటనే ఇందులో పచ్చి బఠానీ వేసుకోండి. నేను ఇక్కడ పచ్చి బఠానీ తీసుకున్నాను. పచ్చి బఠానీ అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు ముక్కల్ని కూడా వాటర్ తీసి ఇలా వేసుకోండి. వేసుకొని ఆలు, బఠానీ, పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేలాగా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సాల్ట్ వేసి అంత సాల్ట్ ముక్కలకు పట్టేలా కలిపి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం గ్రేవీ కోసం ఒక బౌల్లో 2 స్పూన్ల నుండి 3 స్పూన్ల వరకు కమ్మటి పెరుగును తీసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి, అలాగే కొంచెం పసుపు వేసుకోండి. కారము, ఉప్పు ఇవి వేసుకొని కలుపుకోవాలి. ఈ గరం మసాలా రెసిపీ నా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. మంచి ఆరోమేటిక్గా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి బాగా కలుపుకొని ఉండలు లేకుండా పక్కన పెట్టుకోండి. ఇలా మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ చూడండి. ఈ కలర్ చేంజ్ అయ్యే వరకు పొటాటో అలాగే ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పెరుగులో, అందులో ఒక 2 వరకు పచ్చిమిర్చి ఇలా నిలువుగా కట్ చేసుకొని ఒక 2 కరివేపాకులు కట్ చేసుకొని వేసుకోండి. మంచి ఫ్లేవర్ వస్తుంది పెరుగుకి. ఇప్పుడు చూసారా, ఇక్కడ మనకి చక్కగా ఫ్రై అయిపోయినాయి, కలర్ కూడా చేంజ్ అయింది కదా ఉల్లిపాయలు అలాగే ఆలు బఠానీ మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ స్టేజ్లో కరివేపాకు వేసుకోవాలి. ముందే వేసుకుంటే ఆయిల్లో ఫ్రై అయ్యి అది టేస్ట్ అంత బాగోదు. ఈ స్టేజ్లో వేసుకుంటే మంచి ఆరోమేటిక్గా ఉంటుంది కరివేపాకు ఇప్పుడు వేసుకుంటే. అలాగే ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇది ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్నాం కదా ఒక మీడియం సైజ్ టమాటాని ఆ ముక్కలు వేసుకోండి. వేసి కొంచెం సాల్ట్ వేసి అలాగే కొంచెం పసుపు వేసి కలిపి మూత పెట్టుకొని మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇక నేను కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. టమాటా ముక్కలతో పాటు కొత్తిమీర వేసుకొని ఉడికించుకుంటే మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇలా మూత పెట్టి ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. టమాటాలు ముక్కలు చక్కగా మగ్గినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా చిలికి పెట్టుకున్నాం కదా పెరుగు, అది వేసుకోండి. గుర్తుంచుకోండి, అసలు పెరుగులో ఎక్కడా కూడా గడ్డలుగా ఉండద్దు, స్మూత్గా మంచిగా మిక్స్ చేసుకోవాలి పెరుగని గుర్తుంచుకోండి. లేదంటే కర్రీ అంత క్రీమీగా ఉండదు, ఉండలుండల్లా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకోండి. పెరుగు వేసి ఇలా కలిపి ఒక 2 నిమిషాల తర్వాత చూసారా, ఇలా దగ్గర పడినట్టు అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా, అంటే మీ గ్రేవీకి ఎంత వాటర్ కావాలో అన్నీ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కారం చూసుకోండి. మీకు పచ్చిమిర్చి కొంచెం తక్కువగా ఉంటే కారం కూడా వేయాలనుకుంటే ఈ స్టేజ్లో వేసుకోండి. వేసుకొని ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేవరకు ఉడికించుకోవాలి. మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా సపరేట్ అయిపోతుంది ఆయిల్. ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. అంతే, సింపుల్గా టేస్టీగా ఉండే ఆలు కుర్మా రెడీ అయింది. మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.